హాయ్, హలో, నమస్తే, welcome to plus TV. నేను అలంకృత. హాయ్ సార్, నమస్తే. సో రీసెంట్గా sravana bhargavi గారు ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఫుకునామా సంథింగ్ సాంగ్ తనే పాడారు. ఒక సాంగ్కి అంటే స్టెప్లు వేయడం జరిగిందనమాట. సో అప్లోడ్ చేస్తే అవి చాలా వరకు వెబ్సైట్లలో కానీ లేదంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో తీసుకుంటే బ్యాడ్ కామెంటింగ్ వస్తుంది, లేదంటే దాన్ని ఒక వేరొక అద్భుతంలా చేస్తున్నారు. అంటే పాజిటివ్ వేలో కాదు, నెగిటివ్ వేలో. అంటే ఎందుకు ప్రతిసారి ఆడవాళ్ళకే డిస్క్రిమినేషన్ ఉంటుంది అనేది నాకు అర్థం కావట్లేదు.
మొన్న రీసెంట్ వేస్లలో ఏమొచ్చిందంటే దీపావళి పోస్ట్ ఒకటి పెట్టింది తను.
ఓకే.
ఒక అమ్మ, ఒక నాన్న, ఒక తమ్ముడు ఇట్లా పోస్ట్ పెట్టేసరికి మరి హేమచంద్ర ఏడి ఏడి అని అందరు క్వశ్చన్ మార్కులు పెట్టారు.
తమ్ముడు.
దానికి ఆన్సర్ లేకుండా.
సార్ ఎప్పటి నుంచో ఉంది సార్ ఆ క్వశ్చన్ మార్క్.
నెక్స్ట్ కలిసి లేరు, సపరేట్గా ఉంటున్నారు, వేరువేరుగా ఉంటున్నారు అనే వార్త బయటకు వచ్చింది. 2009లో అనుకుంటా వీళ్ళకి పెళ్ళైంది. చాలా లాంగ్ పీరియడ్. ఎందుకో ఎవరికైనా సరే వాళ్ళ లైఫ్లో కొంతమంది కలిసి ఉండలేము అనుకుంటే విడిపోతారు. విడిపోయాక ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు బాగానే ఉంటారు. ఎంత కాదనుకున్నా వీళ్ళు వెళ్ళాల్సింది ఒక థియేటర్సే తిరగాలి, కాస్త అటో ఇటుగానో, అదే ఫీల్డ్ కాబట్టి.
సింగర్.
సో ఎలా తిరుగుతారు అంటే వీళ్ళకి కూడా ఒక ఫెసిలిటీ వచ్చింది. ఇప్పుడు ఏంటంటే నువ్వు ఫీమేల్ సింగర్, నేను మేల్ సింగర్, నా వర్షన్ నేను పాడుకొని వెళ్ళిపోతా, నువ్వు వచ్చి మళ్ళీ ఇంకోసారి నీ ఇది పాడేస్తావు, రెండు మిక్స్ చేసుకుంటారు వాళ్ళు.
అవును సార్.
ఆ సౌలభ్యం వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. నువ్వు ఉన్నప్పుడు ఆయన్ని, ఆయన ఉన్నప్పుడు నిన్ను పిలవర్లే.
అవును సార్.
బట్ ఆమె జీవితంలో ఆమె బాగుంది కదా, ప్రాబ్లం ఏంటి వీళ్ళకి? ఆ సాంగ్ ఒకటి చేసింది, సరదాగా ఉంది, నాకైతే అందులో ఏం తప్పు కనపడలేదే. ఆ ప్యాంటు ట్రెండింగ్ ప్యాంటే, ఆవిడ వేసింది ట్రెండింగ్ స్టెప్సే, తీసిన విధానం కూడా ట్రెండింగ్, ముందుకి వెనక్కి అట్లా ఇట్లా ఇట్లా స్టూలు డిఫరెంట్ వేలో. తను హ్యాపీగా ఉంది అందులో, అయితే తను హ్యాపీగా ఉంది కదా.
అవును సార్, చాలా పర్ఫెక్ట్ ప్రాపర్గా చేసింది సార్. ఒక సింగర్ ఒక డాన్సర్ లాగా హుక్ స్టెప్లు భలే అనిపించింది నాకైతే.
అదా మరి ఇంకేంటి దాంట్లో తప్పు పట్టాల్సిన అవసరం ఏముంది?
అంటే లైక్ భర్తతో లేకపోవడం వల్ల, అంటే కొన్ని వీడియోలలో కింద కామెంట్లు చూసుకుంటే లేకపోవడం వల్ల ఇప్పుడు చూసిందా, ఎలా చేసిందో, ఆ బట్టలు ఏంటి అని చెప్పేసి ఆవిడే బట్టలు.
బట్టలు ఏంటని స్త్రీ బట్టల గురించి ఎప్పుడు మాట్లాడకూడదు, అది చాలా తప్పు. ఇప్పుడు అదే ఒక మగాడు అండర్వేర్ మీద డ్యాన్స్ చేస్తారే భలే ఉందిరా నీ బాడీ అంటారు, బాడీ భలే ఉంది, బాగా వర్కౌట్ చేసావంటారు.
వావ్, క్లాప్స్ కొడతారు. అసలు ఏ సినిమాలో అయినా హీరో అసలు లుంగి మీద ఉన్నాడంటేనే పెద్ద కాంట్రవర్షియల్. వావ్, లుంగితో వస్తున్నాడు.
అలాంటిది అమ్మాయి కొంచెం ఏదన్నా చేస్తే అది చాలా తప్పది. ఎందుకంటే జిమ్ములలో కానీ స్విమ్మింగ్ పూల్స్లలో కానీ అక్కడికి అంతే. ఇప్పుడు స్విమ్మింగ్ నేర్చుకోవడానికి అమ్మాయిలు వస్తారు, అబ్బాయిలు వస్తారు. మా స్విమ్మింగ్ బట్టలు ఏంటి, ఏమైనా గాగ్రా చోళీ వేసుకొని చేస్తారా చెప్పు?
అవును సార్.
హెవీ లెహెంగా వేసుకొని చేస్తారా? అలా ఎప్పుడైనా చూసావా?
స్విమ్ వేర్ వేసుకొని చేస్తారు.
మాన్యవర్ డ్రెస్ వేసుకొని స్విమ్ చేస్తారు ఎవరైనా? ఖచ్చితంగా స్విమ్ సూట్లోనే వస్తారు, ప్రొఫెషనల్గా ఉంటుంది.
అవును.
వాళ్ళు వీళ్ళు స్విమ్మింగే, కానీ ఇట్లా ఎవరు చూడరు కదా.
అవును.
మరి అక్కడ లేనిది ఒక రీల్ పెడితే మాత్రం ఎందుకు కింద కామెంట్లు పెడతారు?
హ్మ్.
జిమ్కి వస్తారు, యూనిసెక్స్ జిమ్స్ ఉంటాయి, అంతెందుకు యూనిసెక్స్ సెలూన్స్.
అవును సార్. హ్మ్.
పక్కన ఆవిడకి ఇప్పుడు ఫేషియల్ చేసేటప్పుడు ఇంత ఓపెన్గా టవల్ వేసి మరీ చేస్తూ ఉంటారు.
అవును.
మరి నువ్వు కటింగ్ చేసుకోవడానికి వచ్చి ఇట్లా చూడవే,
<laughs> ఆ!
నువ్వు ఎక్కడికి వచ్చావు ఏం చేస్తున్నావు అన్నది ఇది నీకు ఉంటుంది, నీ సెన్స్ నీకు ఉంటుంది.
హ్మ్.
ఒక ఇన్స్టాలో వాళ్ళు పోస్ట్ పెడితే మాత్రం, లేదా ఫేస్బుక్లో కానీ ఇంకెక్కడైనా కానీ పోస్ట్ పెడితే వెంటనే నువ్వు అది, నువ్వు ఇది, నువ్వు ఏదేదేదేదో, ఆ బట్టలేంటి, అదేంటి, ఇదేంటి
హ్మ్. అంటే వాళ్ళ మీద వచ్చిన రూమర్స్‌కి ఎవరు కూడా క్లారిటీ ఇవ్వలేదు సార్. సార్ గాని, మేడం గాని ఎవరు క్లారిటీ ఇవ్వలేదు. అందువల్ల ఎక్కువైపోయాయని అనుకుంటున్నా.
అంటే అదేమా నీకెందుకు ఇవ్వాలి నీ క్లారిటీ, అవసరం ఏముంది?
<clears throat> హ్మ్.
చెప్తేనేమో ఒక బాధ, ఏం చెప్పినా దానికి ఇంకొకటి పెడతారు అంకలు, ఏం చెప్పకపోతేనేమో మౌనమే అంగీకారం అంతే అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కడికి అన్నీ కావాలి, అన్నీ కావాలి, అందరికీ వీళ్ళు చెప్పాలి, వీళ్ళు కూడా ఎంటర్టైన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అదేంటో ఒక రకంగా అయిపోయారు జనాలందరూ. బట్ ట్రోల్ చేసేవాడు ఎప్పుడు ట్రోల్ చేస్తూ అలాగే ఉంటారు, వీళ్ళు మాత్రం వాళ్ళ ప్రొఫెషన్లో ముందుకు వెళ్తూనే ఉంటారు.
<clears throat> హ్మ్. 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 చాలా మంది కలిసున్న భర్త భార్యలను కూడా వీళ్ళిద్దరు విడాకులు తీసుకుంటున్నారని రాసేస్తారు.
అదేమా
రీసెంట్‌గా నయనతార, విఘ్నేష్ శివన్ గారిని కూడా.
అయ్యో రామా, శివబాలాజీ అండ్ మధుమిత గారిని అయితే ఎన్నిసార్లు విడగొట్టారో తెలుసా వీళ్ళు.
అవును. <chuckles> కానీ వాళ్ళు విడిపోలేదు కదా సార్.
చెప్తున్నా, అందుకే వీళ్ళ కసి, అందుకే అన్నిసార్లు విడగొట్టారు. నేను ఇన్ని రోజుల నుంచి రాస్తున్నాను, ఎందుకు విడిపోవట్లేదు నువ్వు, అసలు ఏమనుకుంటున్నారు మీరు, అట్ట ఎట్లా కలిసి ఉంటారు మేము విడిపోమన్నాక, విడిపో అంతే.
<laughs> ఆ! ఆ! హ్మ్.
అలా ఒక మొగుడు పిల్లల పంచాయతీ వచ్చినా సరే దాని గురించి చర్చ పెట్టేసి వాళ్ళకు వీళ్ళకి సపరేట్ చేసి విడగొడతారే తప్పితే ఎవరు కలపరు.
హ్మ్. హ్మ్.
రీసెంట్లీ
అంటే వాళ్ళేదో సాడ్‌గా ఉన్నారని ఒక సాడ్ స్టేటస్ పెట్టినా సార్ దొరికిపాయే. అవసలు ఎలా లీక్ అవుతాయో కూడా అర్థం కాదు సార్. ఆ!
అంటే వీళ్ళు కూడా ఏం చేస్తారంటే ఫస్ట్ పేరు వెనకాల తోకలు కత్తిరిస్తారు, తర్వాత వాళ్ళ ఫోటోలు వీళ్ళు, వీళ్ళ ఫోటోలు వాళ్ళు డిలీట్ చేస్తారు కలిసి ఉన్న ఫోటోలన్నీ.
హ్మ్. <clears throat> ఆ!
వీళ్ళకి డౌట్లు అనమాట. ఇక వాళ్ళు నువ్వు అనౌన్స్ చేసేంత వీళ్ళకి ఆత్రం ఆగదు, ఇవాళ చెప్తావా రేపు చెప్తావా,
<laughs> నిజంగా సార్. వాళ్ళు ఎవరిని ఫాలో అయితుర్రు, ఇంత క్యూరియాసిటీ నిజంగా ఏంటి సార్ అసలు?
<laughs> అదే
ఎలా కనిపెడతాం అసలు? మీరున్నారు సార్. మీ ఇన్‌స్టాలో మీరు ఎవరిని ఫాలో అయితున్నారు, ఫాలో అవ్వట్లేదు నాకెందుకు సార్ అసలు? కానీ మీరు చూస్తారు.
చూస్తారు,
అంతకుముందు ఫాలో అయ్యింది, ఇప్పుడు అన్‌ఫాలో కొట్టింది అది కూడా తెలుస్తది. అంటే అంత ఇంట్రెస్టింగ్‌గా ఏంటో అసలు.
తెలిసిపోతుంది, ఈజీగా తెలిసిపోతుంది. అంటే they are ఫాలోయింగ్ 101 people అని ఉంటుంది అనుకో, తర్వాత 98కి వస్తుంది.
ఆ!
ఆ ముగ్గురు ఎవరు వీళ్ళు అన్ఫాలో చేసింది వీడికి ఇది అర్జెంటుగా తెలియాలి.
ఆ! అసలు ఎలా తెలుసుకుంటారు సార్? కనీసం వీళ్ళ ఇంట్లో సరుకులు ఉన్నాయా లేదా అయిపోయినాయో చూసుకోరు వీళ్ళ మొహాలు పెంట మొహాలకి.
<laughs> ఏం చూసుకోరు, ఇది మాత్రం ఖచ్చితంగా కావాలి.
హ్మ్. <clears throat> హ్మ్.
అండ్ నెక్స్ట్ రీసెంట్లీ మంచులక్ష్మి గారు ఒక మాట అన్నారు ఒక ఇంటర్వ్యూలో, ఇద్దరు అన్నదమ్ములు కొట్లాడుకుంటుంటే అందరూ విడిపోవాలి విడిపోవాలని ఇంకా ఇంకా విడగొడతారు కానీ కలపడానికి ఎవరైనా ట్రై చేశారా అనేది.
హ్మ్.
కరెక్టే కదా, ఎవరు కలపడానికి ట్రై, ఇప్పుడు వాళ్ళకి వాళ్ళే కలుసుకోవాల్సిన పరిస్థితి.
అవును. హ్మ్.
రేపు మోహన్ బాబు గారి ఈవెంట్ ఉంది.
హ్మ్.
సో ఇట్లా ఉన్నారు బయట మనుషులు అయితే ఇలాగే ఉన్నారు, వాళ్ళకి కావాల్సింది ఎంటర్టైన్మెంట్ అంతే.
<clears throat> హ్మ్.
మా జనాలు మంచిగా ఉంటే ఎవరూ చూడలేరు.
అంతే.
అంతెందుకు మా నిన్నటికి నిన్న దివ్వెల మాధురి బిగ్ బాస్కి వెళ్తే భరణితో అంటగట్లా,
అవును సార్.
అట్లా అట్లా జనాలు అలాగే ఉన్నారు.
కానీ ఇంకొక పాయింట్ ఆఫ్ వ్యూ ఏమవుతుందంటే వీళ్ళు ఉన్న రిలేషన్ ఉండకుండా సోషల్ మీడియాలో అతి చేసే జంటలు కూడా ఉన్నారు కదా సార్.
వాళ్ళ గురించి ఏం మాట్లాడతాంలే కానీ ఆ పెంట కూడా ఉంది, నేను కాదన్నట్లా. వాళ్ళని వదిలేస్తే బెటర్. అంటే ఇప్పుడు మనం మాట్లాడుకునేది sravana bhargavi గురించి కాబట్టి నేను ఆవిడ నాకు అతను హేమచంద్ర అయినా భార్గవి అయినా వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళు సంతోషంగా ఉండాలనుకున్నప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చిన నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. మిగతా వాళ్ళకి వాళ్ళు కలిసి ఉంటే వీళ్ళకి వచ్చేదేం లేదు, విడిపోయినా వీళ్ళకి వచ్చేదేం లేదు. సో వచ్చేదేం లేదు పోయేదేం లేదు అన్నప్పుడు వీడు సైలెంట్గా ఉండాలి, ప్రతీది వీడికి అవసరం లేదు. అది.
Okay sir, thank you.